నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండుగాక, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ చివరి రోజు, 2025 సంవత్సరం 9వ నెల. నవరాత్రి 7వ రోజు. నేను పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లాలోని బండేల్లోని చరిత్రకారుడి చర్చి యొక్క రెండవ వేదికపై ఉన్న తోట ముందు చాలా దూరంలో నిలబడి ఉన్నాను. మరియు రేపు మనం అక్టోబర్ నెలలోకి ప్రవేశిస్తున్నాము. నేను బైబిల్లోని ఆయన మాటలలో ఒకదాని నుండి మాట్లాడాను. యాకోబు లేఖనం, అధ్యాయం 1, వచనం 5. కానీ మీలో ఎవరికైనా జ్ఞానం లేకపోతే, తప్పు కనుగొనకుండా అందరికీ ఉదారంగా ఇచ్చే దేవుడిని అడగండి, అది అతనికి ఇవ్వబడుతుంది. అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.